అహంకారం, అధికారం ఉందనే తలబిరుసు, ఒళ్ళు కొవ్వెక్కిపోయినట్టు వ్యవహరించే ధోరణి, బాగా దురహంకారంతో మాట్లాడే మనస్తత్వం, కన్ను మిన్ను కానరాని నైజం, ఇవన్నీ కూడా పోసాని కృష్ణమురళి గారిలో పరకాయ ప్రవేశం చేశాయి. పోసాని కృష్ణమురళి గారితో నోటికి వచ్చినట్లు మాట్లాడించాయి. ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అనే విషయాలు కూడా కనీసం ఆయన అవగాహనకి, ఆయన పరిధికి తెలియని స్థాయిలో ఆయన నోటికి పని చెప్పాయి. సో దాని ఫలితాన్ని వాళ్ళ పోసాని కృష్ణమురళి అనుభవిస్తున్నారు. గతంలో మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన తల్లిని ఉద్దేశించి ఎంత దారుణమైనటువంటి పదజాలం పోసాని కృష్ణమురళి మాట్లాడాడు, ఎంత అసభ్యంగా ప్రవర్తించాడు అనేది ప్రతి ఒక్కరూ చూశారు. ఒక మీడియా ప్రెస్ మీట్ పెట్టి అప్పటి వరకు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక ప్రెస్ మీట్ని బూతులు తిట్టడానికి వాడుకున్న దుర్మార్గమైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క పోసాని కృష్ణమురళి అనే చెప్పాలి. అంత దారుణమైనటువంటి బూతులు, అంటే కొడాలి నాని లాంటి స్థాయి డిగ్రేడింగ్ పర్సన్ కూడా దాటుకుని ఓ వంద అడుగులు ముందుకేసి మరీ మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వారి పట్ల ఆయనకు వ్యతిరేకత ఉండొచ్చు గాక, కానీ ఆయన మాట్లాడినటువంటి, మాట్లాడడానికి ఎంచుకున్నటువంటి పదజాలం అత్యంత దారుణమైన అసభ్య పదజాలాన్ని ఆ రోజుల్లో పోసాని కృష్ణమురళి ఎంచుకున్నారు. ఇవాళ పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయింది. ఆయన అరెస్ట్ అయిన తర్వాత నువ్వు వస్తావా ఈడ్చుకెళ్ళాలా అనే స్థాయిలో పోలీసులు బిహేవ్ చేయాలని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే పోసాని అరెస్ట్ అయిన తర్వాత ఫ్యూ మినిట్స్లోనే సెన్సేషన్ అయింది, వార్త ట్రెండింగ్లో నిలిచింది. ఆయనకి ఇవాళ ఇండస్ట్రీలో మార్కెట్, మూవీ ఇండస్ట్రీలో మార్కెట్ తగ్గినప్పటికీ పొలిటికల్గా మాత్రం మంచి డిమాండ్ ఉందనే విషయం అర్థమైంది. ఇవాళ పోసాని అరెస్ట్ అయ్యి అవడంతోనే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో బాగా ట్రెండింగ్లో నిలిచింది. ఆ వార్తలో ఉన్నటువంటి అంశాలు లేదా దాని కింద వచ్చినటువంటి రెస్పాన్సెస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఏ ఒక్కరూ కూడా పోసాని పట్ల సానుభూతి చూపించలే. అయ్యో పోసాని అన్న మాట పాపానికి కూడా ఎవరు అనలేదు. అంత స్థాయిలో పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలకు వ్యతిరేకమయ్యాడంటే కేవలం జగన్కి భజన చేయాలి, జగన్ మోచేతి నీళ్లు తాగాలనేటువంటి మానసిక ప్రవృత్తి దానికి కారణం. ఇవాళ పోసాని కృష్ణమురళి చేసినటువంటి విధానాన్ని చూస్తే ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళ కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వమే అనిపించింది. ఎందుకంటే అయ్యా బాబు అని బతిమలాడి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా నోటీసులు మీరు తీసుకోండి, మీరు నోటీసులు తీసుకున్నాకే ఆయన మేము అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి, ఇది మా డ్యూటీ అని చాలా బుజ్జగింపు ధోరణితో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం అయితే ఖచ్చితంగా ఇవాళ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య కాదేమో అనే భావాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళి మీద అనేక చోట్ల కేసులు నమోదయ్యాయి. అందులో భాగంగా వాళ్ళు రాయచోటి పోలీసులు అరెస్ట్ చేశారు. రేపు ఉదయం రాజంపేట కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. కులం పేరుతో దూషించడంతో పాటు అత్యంత దారుణంగా అమానవీయంగా పోసాని కృష్ణమురళి జరిపిన మాటల దాడి మీద మనసు నొచ్చుకుని కొంతమంది చేశారు. అందులో భాగంగా ఇవాళ పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయింది. అయితే పోసాని కృష్ణమురళి ఎంత చాకచక్యం అంటే అంటే అందితే కాళ్ళు లేదంటే జుట్టు అనే రకం ఆయన. ఆయన ఏ రకంగా బిహేవ్ చేశాడంటే ఎలక్షన్స్ ముందు వరకు ఒక వాయిస్, ఎలక్షన్స్ పూర్తయ్యే రిజల్ట్ వచ్చిన తర్వాత మరొక వర్షన్. ఎలక్షన్స్ అయ్యి అవగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీడియా ముఖంగా వచ్చి ఒక నమస్కారం పెట్టి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ఒక భారీ ప్రకటన చేశాడు. అక్కడితో కూటమి ప్రభుత్వం ఆయన పట్ల జాలి తలుస్తుంది అనుకున్నాడు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే జాలి చూపించింది. కానీ దురదృష్టం ఏంటంటే అంటే దేవుడు వరం ఇచ్చినా పూజారి అనుగ్రహించలేదు అన్నట్లు ఇవాళ పోసాని కృష్ణమురళిని కూటమి ప్రభుత్వం క్షమించిన, ముఖ్యంగా ఆ రోజుల్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద ఎవరెవరైతే మనసు నొచ్చుకున్నటువంటి వారు ఉన్నారో వారందరూ వరుస కేసులు నమోదు చేశారు. అందులో భాగంగా ఓ కేసుకు సంబంధించి వాళ్ళ పోసాని కృష్ణమురళి మీద అరెస్టు చేసి చర్యలు తీసుకునే దిశగా పోలీసు శాఖ ముందడుగు వేసింది.